పౌలు తన సేవ చేసే విధానాన్ని జ్ఞాపకం చేస్తూ రెండు విషయాల్ని ఆయన గుర్తు చేస్తున్నాడు. ఏ సేవ నిమిత్తమైతే ఏ దేవుణ్ణి సేవించాలని ఆశపడుతున్నాడో వాటిని, ఆ రీతిగానే దేని కొరకు సేవ చేస్తున్నాడో అన్న వాటిని ఈ వచనాల్లో మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ రెండు అంశాల్ని ఈ వచనాల్లో మనము చూద్దాం. పద్నాలుగు వచనంలో పౌలు తన హృదయాన్ని వ్యక్తపరుస్తున్నాడు. నేను గ్రీసు దేశస్థులకు, గ్రీసు దేశస్థులు కాని వారికి సువార్తను ప్రకటిస్తున్నాను అంటున్నాడు. అంటే నేను సెలెక్టెడ్గా చదువుకున్న వారికి మాత్రమే నేను వాక్యాన్ని బోధించను, నేను చదువుకొనని వారి కొరకు కూడా సువార్తను ప్రకటిస్తాను. నేను గొప్ప రిచ్ పీపుల్కి మాత్రమే సేవకుడిని కాదు, నేను పూర్ పీపుల్కి కూడా సేవకుడిని అని he is explaining his heart. ఆయన తన హృదయాన్ని ఈ వచనాల్లో జ్ఞాపకము చేస్తా ఉన్నాడు. జ్ఞానులకు మూఢులకు నేను సువార్తను ప్రకటిస్తాను అని ఆయన జ్ఞాపకము చేయుచున్నాడు. ఈ దినాల్లో సేవలో చాలా మంది ఎలాంటి సేవ చేయాలని ఆశపడతారంటే, ధనవంతులతో మాత్రమే నేను ఉండాలి, నేను ఘనమైనటువంటి వారితో మాత్రమే సేవ చేయాలి, పెద్ద చర్చిలో నేను సేవ చేయాలి, అలాంటి పెద్ద పేరు నేను సంపాదించాలి అని ఆశపడుతున్న ఈనాటి సేవకుల విధానాన్ని పౌలు జ్ఞాపకము చేస్తూ, నేను చదువుకున్న వారికి, చదువు రాని వారికి కూడా నేను రుణస్థుడనైన. I'm a debtor to the educated and to the uneducated. నేను ఇద్దరికి కూడా అప్పు చెల్లించాల్సిన వాడను. నేను దేవునికి రుణస్థుడను, ఎందుకంటే నేను ఒక వైపున నడిచి వెళ్ళిపోతుంటుండగా ఈ సంఘాన్ని నేను హింసించాలని, చంపాలని, వాటిని పూర్తిగా అనలైజ్ చేయాలని, నలిచివేయాలని, లేకుండా చేయాలని దీక్ష పూని నేను చెరసాలలో వేశా, హింసించా, నిందించా, అవమానపరిచా, మోసపరిచా, ఎక్కడ దొరికితే అక్కడ సంఘాన్ని చిత్రవత చేశా. అలాంటి వేళ నిజమైన బాటను నాకు చూపించాడు దేవుడు. నరకానికి వెళ్ళకుండా పరలోకానికి వెళ్ళే బాటను ఆయన నాకు అందించాడు. అందును బట్టి నేను దేవునికి రుణపడి ఉంటున్నాను. అంతేకాదు, నేను దేవునికి మాత్రమే కాదు, చదువుకున్న వారికి, చదువు రాని వారికి కూడా నేను రుణపడి ఉంటున్నాను. పౌలు యొక్క విధానాన్ని మనము ఈ వచనాల్లో మనము చూస్తున్నాం. His heart was passionate For God and God's ministry. ఆయన దేవుని పరిచర్య కొరకు దేవుని సేవించే విధానాన్ని పైన తొమ్మిది పది వచనాల్లోని లాస్ట్ మాట నేను చదువుతున్నాను. నా ఆత్మయందు సేవించుచున్న దేవుడే నాకు సాక్షి. ఏదో నా నోటికి వచ్చింది కదా అని చెప్పడం లేదు. నేను ఈ సేవను ఎలా చేస్తున్నా? ఆత్మయందు నేను దేవుణ్ణి సేవిస్తున్నా. ఈ సేవ దొంగదా మరి మంచిదా యథార్థమైందా అని ఎవరు చూడాలి? దేవుడే చూస్తున్నాడు. దేవుడే నాకు సాక్షి అన్న విషయాల్ని ఈ వచనాల్లో జ్ఞాపకము చేస్తున్నాడు. ప్రభా, వారి కండ్లను తెరవండి, ఆశ్చర్య సంగతులు చూసినట్లు. వారి చెవులను కూడా తెరవండి, నీ స్వరాన్ని స్పష్టంగా వినడానికి, గ్రహించడానికి కృప దయచేయండి. నీ మహిమలో నీ బిడ్డను ఆశీర్వదించి దీవించండి. నీ సమృద్ధి అయిన జీవం నీ బిడ్డలకు దయచేయండి. ఈ లేఖనాల్ని మా వినికిడిలో ఆశీర్వింపచేయండి. యేసునామమున ప్రార్థిస్తున్నాం గొప్ప తండ్రి.